ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే నేను సాంబార్ చేస్తున్నాను. నేను పప్పు ఉడకబెట్టుకొని పెట్టుకున్నా. ఇప్పుడు ఇవేంటి మసాలా దినుసులు వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అవి వేస్తున్నా. ఇంకా మళ్ళీ ఏమేమి ఉన్నాయంటే ఇవన్నీ ఇవి పచ్చిమిర్చి, టమాటా, మళ్ళీ ఉల్లిపాయలు, వంకాయ, మునక్కాయలు ఇవి. ఇప్పుడైతే మనం అదేంటి ఉల్లిపాయలు వేసిన తర్వాత మునక్కాయలు ఇవన్నీ వేసేస్తున్నా, ముక్కలన్నీ వేసేస్తున్నా. మళ్ళీ దోసకాయ, క్యారెట్ కూడా ఇవి కూడా కోసి పెట్టిన, ఇవి కూడా వేసేస్తున్నా. ఈ దోసకాయ ముక్కలు ఇవన్నీ వేస్తున్నా. ఈరోజు అన్ని ముక్కలన్నీ వేసి పప్పు చిన్న కుండలో పప్పు చేద్దామని చేస్తున్నా. ఇందులోనే కరివేపాకు కూడా వేసేసిన, కరివేపాకు కూడా వేసిన, అన్నీ వేసిన. టమాటా అయితే వేయలేదు. ఈ ముక్కలన్నీ వేసిన. ఈ ముక్కలన్నీ వేసి మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ముక్కలన్నీ నూనెలో మగ్గాలి. నూనెలో మగ్గితే బాగుంటాయి. ఇవి కొంచెం నూనెలో మగ్గినాక టమాటా వేద్దాం. మగ్గుతున్నాయి. ఇప్పుడు కూడా టమాటా, ఒక చిన్న టమాటా, ఒక మీడియం సైజ్ టమాటా తీసుకున్నా. మీడియం సైజ్ టమాటా తీసుకొని వేసేస్తున్నా. ఎందుకంటే ఇలా పులుసు, చింత పులుసు కూడా పోస్తాము, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పసుపు కూడా వేద్దాం. ఇంత పసుపు వేస్తున్నా. పసుపు, టమాటా ఇవన్నీ బాగా నూనెలో బాగా మగ్గాలి కొంచెం. ఈ ముక్కలన్నీ నూనెలో మగ్గితే బాగుంటుంది. నూనెలో మగ్గాలి కొంచెంసేపు. టమాటా కూడా అన్నీ మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో నేను ఏం వేస్తున్నా అంటే కారం వేస్తున్నా. ఒక్క చెంచా కారం, అంటే మొత్తం చెంచా కాదు, కొంచెం తక్కువ, ఒక చెంచా వేసిన. ఇది ఒక చెంచా అంతా ఉప్పు. ఇవన్నీ వేసి కలుపుకుందాం, బాగుంటుంది. ఇవన్నీ కలుపుకొని మనం పప్పు వేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఉడికిపోయినాయి కదా, ఇప్పుడైతే ఇక పప్పు వేస్తున్నా. ఇది పప్పు చారు పక్క పప్పు ఏంటంటే ఉడకబెట్టుకున్నా కందిపప్పు. కందిపప్పు ఉడకబెట్టుకొని ఫస్టే ఉడకబెట్టుకున్నా. ఇక అది పెద్దగా అయిపోతుంది వీడియో అని ఉడకబెట్టేసిన. చింతపులుసు కూడా కొంతసేపు ఆగి చింతపులుసు పోద్దాం. ఫ్రెండ్స్, నేనైతే పప్పులో ఏమేస్తా అంటే లాస్ట్కు ఇది జీలకర్ర, కొంచెం అంత జీలకర్ర, కొన్ని ధనియాలు. ఏంటంటే ఇది మనం లాస్ట్కు పప్పు మీద పప్పు అయినప్పుడు చింతపండు పోయక ముందుకు వేయాలి. ఇది వేస్తే ఏమవుతుందంటే మనకు జీర్ణం అవుతుంది. జీలకర్ర అనేది, ధనియాలు అనేది మనకు జీర్ణం అవుతుంది. నేను సాంబార్ పౌడర్ ఇట్లా ఏమేయను, ఎందుకంటే ఇది వేస్తే మంచిదంట. మీరు కూడా వేసుకొని చూడండి. ఇప్పుడు నేను దంచుతున్నా ఇది. ఇది దంచి లాస్ట్కు మనం చింతపులుసు పోయక ముందుకు వేయాలి. ఇది చింతపులుసు తర్వాత పోసుకోవాలి, ఓకేనా? ఇలా దంచి ఈ పౌడర్ అలా వేసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడైతే పొడి అయితే మెత్తగా దంచుకున్నా. పొడిని తీసి పక్కన పెట్టేస్తాం.
ఇప్పుడు ఇందులో వేసేస్తున్నది. ఇట్లానే వేసుకోవాలి, ఎందుకంటే చింతపండు పోయక ముందుకే మనం వేస్తే బాగుంటుంది. తర్వాత పులుసు పోసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది జీర్ణశక్తి మంచిది మనకు, పప్పు గ్యాస్ కాకుండా జీర్ణమవుతుంది. కొంచెంసేపు ఆగి మనం పులుసు పోస్తాం. కొద్దిగా కుత్తు కుత్తు రావాలి, అది కొంచెం వచ్చిన తర్వాత మనం పులుసు పోసేద్దాం. ఇప్పుడు పప్పు అయితే బాగా కుత్త కుత్త అయితే ముక్కలన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇది చింత పులుసు పోస్తున్నా నేను. మనకు పులుపు ఎంత కావాలో అంత వేసుకోవాలి. అట్లనే కొన్ని వాటర్ కూడా పోస్తున్నా నేను. ఇది సాంబారు, ముక్కల సాంబార్ అనమాట. ఇది సాంబార్ ఇట్లా ఉంటుంది అనమాట. మేమైతే ఇట్లా చేస్తాను నేనైతే సాంబారు. ఇక ఇది కొంచెం ఉడకాలి. కొత్తిమీర కూడా వేస్తున్నా. నేనేంది సాంబార్ పౌడర్ అయితే వేయలేదు, అది వేస్తలేను. ఎందుకంటే ఈ జీలకర్ర ఇది ఒకసారి వేసి చూద్దామని. జీర్ణశక్తి అనేది మనకు ఇదవుతుంది, అలా వేసుకోవాలన్నమాట. ధనియాల జీలకర్ర మంచిది. ఇది కొంచెం ఉడికినాక దించేద్దాం. ఇప్పుడు పప్పు ఇది ఏంటంటే సాంబార్. ఇది ముక్కలు కూడా అన్నీ మంచిగా ఉడికిపోయినాయి, మంచిగా మసులుతుంది. ఇప్పుడు దించి పక్కన పెడదాం. ఇది ఇప్పుడు సాంబార్ అయితే అయిపోయింది. చాలా టేస్ట్గా చాలా సూపర్గా ఉంది. ఓకే, పక్కన పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది ఏంది తయారైపోయింది. అన్ని ముక్కలతోటి నేను ఇది పప్పు దాల్చా అంటారు. ఇది ముక్కల దాల్చా చేసిన ఇప్పుడు తింటున్నా. ఇది ఇప్పుడు అన్నీ నేను వేసుకుంటున్నా. ముక్కల దాల్చా అంటారు, చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఆమ్లెట్ కూడా వేసుకున్నా నేను. ఇది ఆమ్లెట్, ఇది ముక్కల దాల్చా పప్పు అంటే దాల్చా అంటారు. ఇది దాల్చా చేసిన ఇప్పుడు తిని చూద్దాం. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది లాస్ట్ కూడా నేను మసాలా ఇట్లా ఏమేయలే కదా, ధనియాలు జీలకర్ర దంచేసిన, చాలా బాగుంటుంది. టేస్ట్గా ఉంది ఆమ్లెట్. తింటావా నాన్న? సూపర్గా ఉంది పప్పు అయితే. మునక్కాడ, క్యారెట్, వంకాయ ఇవన్నీ వేసినాను. వంకాయ ఇది తింటావా? తింటావా నాన్న? చాలా బాగుంది ఫ్రెండ్స్ పప్పు. అంటే ఇది పప్పు కాదు, దాల్చా, ముక్కల దాల్చా. చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా దీన్ని చూడండి, చేసుకొని చూడండి, చాలా బాగుంది.
ధనియాలు జీలకర్ర దంచి అయితే వేసేయండి, చాలా బాగుంది. లాస్ట్కు మీరందరు నా వీడియో చూస్తారు కానీ లైక్ కొడతలేరు. ప్రతి ఒక్కరు నా వీడియో చూసి లైక్ కొట్టండి. త్వరలోనే నేను నా వీడియో ఏంటంటే మానిటైజర్ కావాలని ఆశ కలిగి నేను వీడియోస్ అయితే మస్తు చేస్తున్నా. కానీ మీరే నా మీద దయ చూపి ఎట్లన్నా కానీ వీడియోలకు మీరు లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ రైస్ కూడా గుడ్డు కూడా బాగుంది చూడండి.